ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను మీ Monika. Welcome to the real story. వాస్తవిక జీవితంలో ఇంతకు ముందు జరిగిన సంఘటనలు మీ ముందు ఉంచుతూ అది ఎలాంటి మెసేజ్ ఇస్తుంది అనే విషయాన్ని చెప్పే క్రమంలో ఈరోజు కూడా ఒక కొత్త స్టోరీస్తో వచ్చేసాను. 1940ల చివరిలో హాలీవుడ్లో ఒక పెద్ద ప్రాబ్లం వచ్చేది. కలర్ ఫిలిం అప్పుడు చాలా కొత్తగా ఉండేది. సినిమా స్టూడియోస్ కలర్స్ ఫిలింని ఉపయోగించడానికి ఇష్టపడేవాళ్ళు కాదంట స్టార్టింగ్లో. ఎందుకంటే చాలా కాస్ట్లీ, పైగా బ్లాక్ అండ్ వైట్ సినిమా కంటే కూడా లైట్ అనేది చాలా ఎక్కువగా అవసరమయ్యేదంట. ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ సినిమాలో అయితే యాక్టర్స్ అంతా కూడా పెద్ద డిఫరెన్స్ ఏం తెలిసేది కాదు. కానీ కలర్స్ వచ్చిన తర్వాత వాళ్ళ స్కిన్ కలర్, వాళ్ళకుండే స్పాట్స్ కావచ్చు, పిగ్మెంటేషన్, మొటిమలు ఇలాంటి స్పాట్స్ ఉంటే హీరో హీరోయిన్స్ వాళ్ళ స్కిన్ కలర్ అనేది కనపడడం అనేది చాలా ప్రాబ్లమాటిక్ అయిందంట స్టార్టింగ్లో. అందుకని ఎవరు యూస్ చేసేవాళ్ళు కాదట. అందుకని ఎప్పుడైతే బ్లాక్ అండ్ వైట్ నుంచి మనం కలర్కి షిఫ్ట్ అయ్యామో పెద్ద ప్రాబ్లం వచ్చింది వాళ్ళకి. వాళ్ళ యాక్టర్స్ అంతా కూడా చాలా బ్లాక్ అండ్ వైట్లో తేడా తెలిసేది కాదు. కానీ కలర్లోకి వచ్చేసరికి స్పాట్స్, పిగ్మెంటేషన్స్ అన్నీ క్లియర్గా కనిపించాయంట. చాలామంది హీరోయిన్స్, హీరోలు వాళ్ళ ఏదైనా మూవీలో యాక్ట్ చేయాలంటే వాళ్ళు భయపడేవాళ్ళంట. మరి దీనికి సొల్యూషన్ ఏంటి అంటే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. హాలీవుడ్ మేకప్ ఆర్టిస్ట్ చాలా ఆలోచన చేశాడు. ఎలా అంటే వాళ్ళ స్కిన్ని ఇంకా క్లారిటీగా, బ్యూటిఫుల్గా చూపించడానికి ఒక కొత్త సొల్యూషన్ కనుక్కున్నాడు. గ్రీన్, ఎల్లో కలర్స్ని ఉపయోగించి వాళ్ళ స్కిన్ మీద మేకప్ వేయడం అనేది అప్పుడు స్టార్ట్ చేశాడు. ఈ గ్రీన్, ఎల్లో కలర్స్ చూసినప్పుడు అవి ఫేస్ మీద లేదా స్కిన్ మీద పడ్డప్పుడు మంచి కలర్లో కనిపిస్తాయి. అయితే ఈ కలర్స్ అనేవి సినిమాలో వైట్గా కానీ లేకపోతే లైట్ మనం గోధుమ కలర్ అంటాం కదా, ఆ కలర్లో కనిపించాయి. సో అలా వాళ్ళ ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ దొరికినట్టు అయింది. దానివల్ల వాళ్ళ పిగ్మెంటేషన్ ఇవన్నీ కూడా కనపడకుండా ఉండేవంట. సో అప్పుడు యాక్టర్స్ అంతా చాలా ధైర్యంగా ముందుకొచ్చారు. కలర్ మూవీస్ ఎప్పుడైతే వచ్చాయో అప్పుడు వాళ్ళు ఈ స్కిన్ కూడా బాగా కనపడడం వల్ల అప్పుడు కలర్ని వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. Colour Theory అంటారు దీన్ని. సైన్స్ ఆఫ్ కలర్స్ దీని గురించి చాలా క్లియర్గా వివరిస్తుంది. సో ఈ ఫార్ములాలో ఏంటంటే మేకింగ్ మాత్రమే కాదు, పెయింటింగ్, ఫ్యాషన్, ఇంకా చాలా కళలు చాలా ఉన్నాయి కదా, వాటిల్లో ఒక పెద్ద మిరకిల్ చేంజ్ని తీసుకొచ్చింది. ఒక ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ కనుక్కోవడం ఎంత పెద్ద కొత్త ఆవిష్కరణలు లేదా టెక్నాలజీని మనం అందిపుచ్చుకోవడానికి చిన్న ప్రాబ్లంకి ఒక సొల్యూషన్ కనుక్కుంటే చాలు, అది ఎన్నో రంగాలకి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పడం this is the best example. నిజంగా మనం అనుకుంటాం బ్లాక్ అండ్ వైట్ మూవీస్కి కలర్ మూవీస్కి డిఫరెన్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఎంత పెద్ద ప్రాబ్లం ఫేస్ చేశారో మీకు అర్థమైంది కదా. సో ఒక చిన్న ప్రయత్నం, గ్రీన్ ఎల్లో మిక్స్ చేయడం వల్ల లైట్ వైట్ కలర్ కానీ లేకపోతే లైట్ గోధుమ కలర్ కానీ రావడం అనేది వాళ్ళకి ఎంత ప్లస్ అయింది. నిజంగా సేమ్ ఫేస్తో వాళ్ళు ప్రజెంట్ చేయాలంటే అయ్యేదా? సో అప్పటి నుంచి మొదలైన ఆ మేకప్ జర్నీ ఈ రోజుకి లైట్ మేకప్ అని, కలర్స్ అని, బ్లెండ్ అని, న్యాచురల్ అని ఓ రకరకాలుగా మనం ఈరోజు యూజ్ చేస్తున్నాం.
ఇన్ని టెక్నాలజీలు రావడానికి స్టార్టింగ్ ఎక్కడ అంటే బ్లాక్ అండ్ వైట్ నుంచి కలర్‌కొచ్చినప్పుడు ఎప్పుడైతే యాక్టర్స్ చేసిన ప్రాబ్లమ్ ఫేస్ చేసిందంతా ఒక సొల్యూషన్ తీసుకురావడం వల్ల స్టార్ట్ అయింది అని తెలుసుకుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా! మీకెలా అనిపిస్తుంది? ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అండ్ రియల్ స్టోరీస్ మీకు మేము తెలియజేస్తాం. Thanks for watching.